ఇప్పుడు ట్వంటీ టూ ఏ కిందన దానికి వీళ్ళు జీవో చేసుకొచ్చి చట్టం తెచ్చేసి ఇచ్చేసేయమన్నారు భూములు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆపేసింది jagan ప్రభుత్వం, ఇదే బాబు ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
రెండు ఏది దాదాపు ఇరవై లక్షల ఎకరాలు అయితే అరవై వేల ఎకరాల రిజిస్ట్రేషన్ జరిగింది.
హ్మ్. హుహు. హ్మ్.
ఇందులో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్నారన్నటువంటి పేరుతో ఆపేస్తున్నారు.
హ్మ్.
టోటల్గా ఒక కోటి తొంభై ఏది ఒక పంతొమ్మిది లక్షల తొంభై అరవై నలభై వేల మంది బ్రతుకు మళ్ళీ పాత రోజులకే ఆ స్టేజ్కి తెచ్చారు.
హ్మ్. అదే. హ్మ్. అంటే భవిష్యత్తులో రాబోయే భూ సమస్యలకు ఒక పరిష్కారం అయితే అవుతది. ల్యాండ్ టైటిలింగ్ పూర్తయితే యాంట్ టైటిలింగ్.
పూర్తయితే అమల్లోకి వస్తే
లేకపోతే ఇంకా వివాదాలనేవి ఇంకా కంటిన్యూ అవుతాయి.
ఈ జీవితకాలం పడవడం అది
కంటిన్యూ అవుతాయి. ఇంకా అదే రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి. లిక్కర్ విషయంలో లిక్కర్ పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది శ్వేతపత్రం ద్వారా? మళ్ళీ యథావిధిగా ఆహ్, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ టీడీపీ హయాంలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరగబోతోంది.
అది చూడాలి. అంటే లిక్కర్ శ్వేతపత్రంలో ఏంటంటే తినేశారు తాగేశారు అన్నారు.
హ్మ్. అవును. అ- అది
అసలు పాయింట్ ఏంటంటే అందులో లెక్కల్లా పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే తగ్గిందన్నారు.
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే liquor policy fifty percent success అయినట్టు. హండ్రెడ్ పర్సెంట్ ఏంటి అది మద్య నిషేధం చెయ్యాలని, మద్య నిషేధం చెయ్యాలన్నటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టు.
అంటే మ- మద్యపాన నిషేధం యాంగిల్లో చూస్తే హ్మ్. హ్మ్. హ్మ్.
పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు తక్కువ దాగిచ్చారంటే సో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే కదా.
హ్మ్. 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 అవును.
అయితే దాన్ని ఎలాగ చూపెట్టారు? పక్క రాష్ట్రం వాళ్ళు తినేశారు, మనం తినలేదు.
హ్మ్.
అది ఎట్లా లెక్కలోకి వస్తుంది అసలు?
అంటే ఆదాయం తగ్గిపోయింది మనకి.
అది శ్వేతపత్రం ఎట్లా అవుతుంది?
హ్మ్.
శ్వేతపత్రం అంటే నీ రాష్ట్రంలో నువ్వంతకు ముందు ఎంత సంపాదించావు, jagan వచ్చాక ఎంత సంపాదించాడు, ఎందుకు మీ ఇద్దరిదే కదా పరిపాలన నువ్వు కంపేర్ చేయాల్సింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం హయాంలో ఏడాదికి ఎంత ఆదాయం వచ్చింది, ఏ ఏ మందు ద్వారా ఎంత ఆదాయం వచ్చింది, jagan హయాంలో ఏ ఏ మందు ద్వారా ఎంత ఆదాయం.
హ్మ్. హ్మ్.